అందరికీ నమస్తే అండి. నిన్న హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ కోర్టుకి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. అది కేవలం ఆయన యూరప్ వెళ్ళారు కాబట్టి, యూరప్ నుంచి వచ్చిన తర్వాత కోర్టుకు కోర్టు నేరుగా హాజరవ్వమని చెప్పింది కాబట్టి ఆయన ప్రొసీజర్లో లీగల్ లీగల్ ప్రొసీజర్లో భాగంగా కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమైనా చెప్పుకోవాల్సి ఉందా అని అడిగింది. ఆయన ఏం అవసరం లేదు, ఏం చెప్పాల్సిన అవసరం లేదన్నారు. దాంతో బయటకు వచ్చేసారు. మ్యాక్సిమం ఆయన కోర్టు హాల్లో ఒక ఇరవై నిమిషాలు స్పెండ్ చేశారు. న్యాయ న్యాయాధికారి ముందు మ్యాక్సిమం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మాత్రం ఆయన ఉన్నారు. పెద్దగా వాదనలు విచారణలు ఏమీ జరగలేదు. ఇదంతా కూడా యాజ్ యూజువల్ లీగల్ ప్రొసీజర్స్ అనమాట. అయితే ఆయన వెళ్ళిన తీరు, ఆయన కోర్టుకు వెళ్ళిన తీరు మాత్రం దేశ న్యాయ వర్గాలను, రాజకీయ వర్గాలను విస్మయానికి గురిచేసింది. సాధారణంగా కొత్త కేసు అయితే, కొత్తగా కేసు పెట్టినా లేదా కొత్తగా అరెస్ట్ చేసినా ఒక రాజకీయ నాయకుడికి అలా అభిమానుల నుంచి, ప్రజల నుంచి మద్దతు ఉంటుంది. ఆయన్ను ర్యాలీగా తీసుకువెళ్ళడమో, ర్యాలీగా తీసుకురావడమో లేదా బయట హడావుడి చేయడమో జరుగుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన సిబిఐ కేసులు ఏమీ కొత్తవి కాదు. దాదాపుగా పదమూడు సంవత్సరాల కిందటే సిబిఐ కేసులు నమోదయ్యి ఆయన పదహారు నెలలు జైల్లో కూడా ఉండొచ్చాడు. కొత్తగా ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టి, కొత్తగా విచారణకు పిలిచి, కొత్తగా ఆయన్ను బెయిల్ ఇచ్చి, కొత్తగా ఆయన జైల్లో పెట్టి ఇదేం కాదు. అందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు. కానీ నిన్న ఆయన బేగంపేటలో బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ ఆయన రిటర్న్ అయ్యే వరకు అక్కడ కోర్టు దగ్గర కావచ్చు, ఎయిర్పోర్ట్ దగ్గర కావచ్చు, వైసీపీ వాళ్ళ హడావుడి మామూలుగా లేదు. విపరీతంగా జనం, కుర్రాళ్ళు విపరీతంగా వచ్చారు. మధ్యలో రప్ప రప్ప ఫ్లెక్సీలు పెట్టారు, అవి ఇవి కొంచెం రెచ్చగొట్టే ధోరణిలో పెట్టారు. సో దీనిలో ఇంత పకడ్బందీగా వైసీపీ ఎందుకు ప్లాన్ చేసింది? సో ప్యూర్లీ ప్యూర్లీ అక్కడ జనం అంతమంది రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ ప్లాన్, వైసీపీ పార్టీ ముందుగానే ప్లాన్ చేసింది. అక్కడ ఏంటంటే యాక్చువల్లీ మన వాళ్ళు ఎక్కువగా తెలంగాణలో సెటిలర్స్ ఉన్నారు కదా. సో ఆ సెటిలర్స్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు కదా, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళ అనుచరులు, ఇప్పుడు ఒంగోలులో వైసీపీ పార్టీ ఉంటుందండి, వాళ్ళలో ఒంగోలుకి సంబంధించి ఒక మొత్తం మీద ఒక పదివేల మంది హైదరాబాద్లో సెటిల్ అయ్యారు అనుకోండి, అందులో ఒక ఆరు వేల మంది టీడీపీ వాళ్ళు ఉండి నాలుగు వేల మంది వైసీపీ వాళ్ళు ఉంటారు కదా. అలాగే విశాఖపట్నం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వైసీపీ ముందుగానే ఏం ప్లాన్ చేసిందంటే కోర్టుకి ఒక సిగ్నల్ ఇవ్వాలనుకుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు పదే పదే ఇలా విచారణకు పిలిస్తే మాత్రం జనం ఎక్కువగా వచ్చేస్తారు, భద్రత భద్రతకు భంగం కలుగుద్ది, శాంతి భద్రతకు విఘాతం కలుగుద్ది, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి కోర్టుకు ఒక సిగ్నల్, కొన్ని సంకేతాలు పంపించాలని పార్టీ ప్లాన్ చేసింది. ఇలా సంకేతాలు పంపించడం ద్వారా మళ్ళీ మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సి రావడం తప్పించుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ కోర్టు కూడా అడగదు నువ్వు కోర్టుకు రావయ్యా అని. ఇదిగో నేను కోర్టుకు వస్తే జనం వచ్చేస్తారు, జనం వస్తే మళ్ళీ శాంతి భద్రతకు ఆటంకం కలు ఆటంకం కలుగుద్ది అని చెప్పి తప్పించుకోవచ్చు.
సో అందుకు వైసీపీ ముందుగానే ప్లాన్ చేసి ఆయా ఎమ్మెల్యేలకు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి ఒక టాస్క్ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి, ఎమ్మెల్యేలకి కూడా ఒక టాస్క్ ఇచ్చింది. అదేంటంటే హైదరాబాద్లో అందుబాటులో ఉన్న మీ అనుచరులను, మీ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పలానా తేదీని పలానా చోటకు రమ్మని చెప్పండి, ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పండి అని చెప్పి కొంచెం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఆదేశాలు వెళ్ళడంతో వాళ్ళందరూ కూడా ఆ నియోజకవర్గంలో ఇదిగో హైదరాబాద్లో ఒక నాయకుడు ఎవరు ఉంటారు కదా, అతనికి ఫోన్ చేసి ఇదిగో నువ్వు ఒక పది మందితో వెళ్ళు, నువ్వు ఒక ఇరవై మందితో వెళ్ళు, ఇదిగో ఈ ప్లాన్ చేయండి, ఇలా ప్లాన్ చేయండి, పలానా టైంకి పలానా చోట ఇవ్వండి, అక్కడ నుంచి ఇక్కడ ర్యాలీ ఉంటుంది, కోర్టు దగ్గర హడావుడి చేయాలి, ఇలా ప్లాన్ చేశారనమాట. సో అది purely Y S R Congress party ground level pure plan. అది ఒక ప్లాన్ ప్రకారమే చేశారు. ఆ ప్లాన్ ఎందుకు చేశారనేది కోర్టు విచారణ నుంచి తప్పించుకోవడానికి. సో అంతే తప్ప దీన్ని ఏదో హైదరాబాద్లో లోకల్ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టేశారు, సో హైదరాబాద్లో సెటిలర్స్ కాకుండా లోకల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి బలం వచ్చేసింది కాబట్టి ఇంకా పక్క రాష్ట్రంలో జనం ఉప్పొంగిపోయారు అని చెప్పి విపరీతంగా ప్రచారం చేసుకొని దానికి ఓ ఎలివేషన్స్ ఇవ్వాల్సిన పని అయితే లేదు. అది purely dramatic and cinematic and pre plan, అంతకుమించి వేరే ఏమీ కాదు. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఈ యాడ్ ఇది ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న లడ్డూలు మీకు బయట ఎక్కడ దొరకవు. లడ్డూలు కావచ్చు, హాట్ స్నాక్స్ కావచ్చు, పౌడర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడ దొరకని ఇంగ్రీడియంట్స్ స్పెషల్ అనమాట వీళ్ళ దగ్గర food. Plus unique food, hundred percent tasty and hundred percent healthy. మిల్లెట్స్తోనూ and dry ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. అలాగే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ ఉంటాయి, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలతో సహా జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, రిబ్బన్ పూస ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడరు అంటే apple beetroot carrot powder, amla beetroot carrot powder, protein powder, dry dates powder, మునగాకు పొడి, జామాకు పొడి ఇవన్నీ ఉంటాయి. వీటితో సహా కొన్ని కారపొళ్ళు, రకరకాల కారపొళ్ళు, రకరకాల veg and non veg pickles ఉంటాయి. సో ఇందులో మీకు ఏం కావాలన్నా లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో బుక్ చేసుకోవచ్చు, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. రెండు తెలుగు రాష్ట్రాలకి free shipping and ten percent discount కూడా అందరికీ ఉంటుంది. అన్ని ఏరియాల వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. Thank you.